Atmakur Shivalayamlo Sri Sambasiva charitable trust chairman నిత్యాన్నదాత శ్రీ కంచి పరమేశ్వరరెడ్డి గారు అయ్యప్ప స్వామి సేవా సమాజం ఆధ్వర్యంలో నిర్వహించిన Ayyappa Swamy padi pooja కార్యక్రమం, స్వామివారి అభిషేకాలు, స్వామివారి అలంకరణ, పూజా కార్యక్రమాలు, భజనలు మరియు భక్తుల నృత్యాల మధ్య భక్తి స్మరణతో మార్మోగింది. మాలధారణ ధరించిన అయ్యప్ప స్వాములకు మరియు అక్కడికి విచ్చేసిన ఏడు వందల మంది అయ్యప్ప స్వాములకు మరియు భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా Shivalayam ప్రధాన అర్చకులు మరియు అయ్యప్ప స్వామి సేవా సమాజం Atmakur నిత్యాన్నదాత శ్రీ కంచి పరమేశ్వరరెడ్డి గారిని ఘనంగా పుష్పకిరీటం మరియు శాలువాతో సన్మానించడం జరిగింది. నిత్యాన్నదాత సుఖీభవ.
పள்ளிக்கட்டு శబరిమలకు కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
పள்ளிக்கட்டு శబరిమలకు కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అఖిలాండేశ్వర అయ్యప్ప అఖిల చరాచర అయ్యప్ప హరి ఓం బుధ ఓం అయ్యప్ప ఆశ్రిత వత్సల అయ్యప్ప స్వామి ఆశ్రిత వత్సల అయ్యప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
నెయ్యభిషేకం స్వామికే కర్పూర దీపం స్వామికే భస్మాభిషేకం స్వామికే పాలభిషేకం స్వామికే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అన్నపూర్ణాదేవి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయమునందు మనం Ayyappa Swamy పడిపూజని జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు నిజంగా మన ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శివయ్య స్వామి గారు మరియు అయ్యప్ప మాలలేసిన అయ్యప్ప స్వాములందరికీ, అయ్యప్ప భక్తులకి పూజకి అందరూ వచ్చినందుకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. మన అందరం ఒకసారి శబరిమలకు పోయి ఆ స్వామిని మనం దర్శించుకొని మళ్ళా Atmakur కు వచ్చినట్టుగా అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే చాలా చాలా అద్భుతం, చాలా నా నా నాకు అనిపిస్తుంది. ఈ జన్మ నాకు నిజంగా మీరు దేవుడి మీద అట్లాగే నా మీద కూడా చూపించిన ప్రేమకి నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేమేమనుకున్నామంటే పోయిన సంవత్సరం పడి పూజ సత్రం సెంటర్లో చేశాం. లాస్ట్ ఇయర్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మాలలు అనేక కారణాల వల్ల వేయలేకపోయినారు. ఒరే ఈ అయ్యప్ప స్వామిని నేను ప్రతి సంవత్సరం మొక్కున్నా, ప్రతి సంవత్సరం Ayyappa Swamy padi pooja చేయాలి Atmakur లో, అందరూ అయ్యప్ప భక్తులకి ఒక దగ్గరికి చేర్చాలి, మొత్తం మండల పరిధిగా చాలా మంది ఎంతమంది వస్తే అంతమందిని చేర్చాలి. దాని ద్వారా అంటే ఒక మూడు నాలుగు ప్రోగ్రాంలు అనుకున్నా నేను. ఒకటి Ayyappa Swamy padi pooja, రెండు సంక్రాంతి సంబరాలు, మూడు వినాయక చవితి అప్పుడు మ్యాక్సిమం వినాయకుళ్ళకి ఎంతో కొంత మా ట్రస్ట్ ద్వారా బొమ్మకు కానీ లేకపోతే అయ్యే ఖర్చులకు కానీ సహాయం చేద్దాము, ట్రస్ట్ ద్వారా ఎంతో కొంత ఇద్దామని ఈ మూడు ప్రధానంగా అనుకున్నా నేను. కాబట్టి ఈ రోజు ఇది మిస్ అయిపోతుంది అనుకున్న భావనలో అలాగే అయిపోద్దని సంఘంలో అయ్యప్ప స్వాములకు ఒక నాలుగు వందల మందికి భోజనం పెట్టడం జరిగింది. సో ఆ రోజు సోమశిలకు పోయి వస్తూ ఉంటే ఈ స్వాముల్ని పిలిచాం, కొంతమందిని, పది మంది వచ్చారు. వచ్చిన తర్వాత మేమేమనుకున్నామంటే మామూలుగా భోజనం అంటే భిక్ష పెడదాము అని అనుకున్నాం. మా అన్నదాన భవనంలో పెడితే మీ అందరూ మాల వేసి ఉంటారు, మీ పాదాలందరూ ఆ అన్నదాన భవనంలో మీరు తొక్కితే ఆ భాగ్యం మాకు కలిగి ఇంకా బాగా మన ప్రాంతానికి నేను పెట్టగలనే ఉద్దేశంతో ఆ రోజు వాస్తవంగా అక్కడికి పిలవద్దాం అనుకున్నాను. అయితే ఈ స్వాములందరూ కొంత కొంచెం వేరే ఒక రెండు మూడు సమస్యలు చెప్పారు. ఆ సమస్యలు నేను కూడా ఎమ్మడే గ్రహించి మరి వాళ్ళకు వచ్చిన ఆలోచన నాకు రాలేదు, ఇది నిజంగా మంచిదే. కాబట్టి ఇంకొకటి, ఈ Shivalayamకి పరమేశ్వరుడికి ఆ జన్మ బంధం ఒకటి ఉంది, అందుకనే ఈ రోజు ఇది కలిగింది. ఆ అయ్యప్పల ద్వారా అట్లాగే మన శివయ్య అర్చకుల ద్వారా నిజంగా మహాభాగ్యం ఆ శివయ్య అలాగే అన్నపూర్ణాదేవి వాళ్ళ యొక్క మహిమతో నేను ఇక్కడ చేయాల్సింది. ఎందుకంటే నేను జరగదు అనుకో, అంటే ఈ సంవత్సరం నేను చేయలేను అనుకున్నా, కానీ దేవుడు ఆయన నా మీద కరుణ నుంచి మీ మీద కూడా కరుణ నుంచి మన అందరినీ ఒక దగ్గరికి చేర్చి ఈ యొక్క ఇంత పెద్ద పవిత్రాది పవిత్రంగా అందరం మన యొక్క పడిపూజని పాల్గొనడం, దేవదేవుని దయా కరుణా కటాక్షలన్నీ మన అందరికీ నాకు ఉండి నాతోటి మీకు కూడా కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇంకొక విషయం, ఏ సంవత్సరమైనా ఎప్పటికైనా ఈ యొక్క పడి పూజకి నా అవసరం మీకుంది. సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడు డోర్లు తెరిచి పూజ చేసేదానికి రెడీగా ఉంటుంది.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః, హరిహర సుపుత్రాయ నమః, కరుణా సముద్రాయ నమః. నిజధీర గంభీర శబరీ గిరీశిఖర ఘనయోగ ముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. పద్దెనిమిది పడిమెట్ల పైకెక్కి గుడికేగు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. ఇరుముడులు స్పృశించి శుభమను దీవించి జన బృందముల చేరె జగమేలు స్వామి. తన భక్తులనరిల్చు తప్పులకు తడబడి ఒక పక్క ఒరిగెన ఓంకారమూర్తి. స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరూ తనకు సాయము కాగా ధీమంతుడై లేచె ఆ కన్య స్వామి. పట్టబంధము వీడి భక్త తతికై పరుగు పరుగున వచ్చె భూమిపైకి నరుడై. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. ఘోరకీకారణ్య సంసార యాత్రికుల శరణు ఘోషలు విని బ్రోచు శబరీష. పాపాలు దోషాలు ప్రక్షాళనము చేయు పంపానదీ తీర ఎరుమేలివాస. నియమాల మాలతో సుగుణాల మెట్లపై నడిపించి కనిపించు అయ్యప్ప స్వామి.
మకర సంక్రాంతి సజ్జోతివై అరుదెంచి మహిమలను చూపించు మణికంఠ స్వామి. కర్మబంధము బాపు ధర్మశాస్త్ర, కలిభీతి తొలగించు భూతాధినేత. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. ఆద్యంతరహితమౌ నీ విశ్వరూపం, అజ్ఞానతిమిరమ్ము నణచు శుభదీపం. ఈ నాలుగు దిక్కులు పదునాలుగు భువనాలు పడిమెట్లుగా మారే ఇదో పురూపం. అమరులెల్లరు చేయ అమృతాభిషేకం, నెరవేర్చుకో స్వామి నీదు సంకల్పం. పదములకు మ్రొక్కగా ఒక్కొక్క లోకం, అందుకో నక్షత్ర పుష్పాభిషేకం. పంపా నదీ తీర శంపాలతాకార పాపాత్తు పరిమార్చు స్వామి, భక్తులను రక్షించు స్వామి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శంభు విష్ణు తనయ శరణమయ్యప్ప, శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.
మాట్లాడదామన్న ఉద్దేశంతో రెండు మూడు పర్యాలు ఇక్కడ రావడం జరిగింది. కానీ సమయానికి మేమందరం లేకపోవడం అనేది కొంచెం పర్వాలనిపించింది. దాన్ని ఆసరాగా చేసుకొని మళ్ళా మన అయ్యప్ప సేవా సమాజం భక్తులు అందరూ కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈ కార్యక్రమాన్ని నేను ముందే అనుకున్నాను, మీరు దయచేసి ఈ పూజా కార్యక్రమాన్ని ఇంకెక్కడ Donation అడగబడలేదు, ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నేనే దగ్గరుండి పూర్తి జరిపిస్తాను, మీరు స్వేచ్ఛగా సంతోషంగా ఆనందదాయకంగా ఈ పూజా కార్యక్రమాన్ని జరుపుకోండి అని ఎంతో భరోసా చెప్పి మనకు భుజం తట్టి నేనున్నానని చెప్పని ఈ కార్యక్రమానికి మొదటి నుంచి చివరి వరకు ఏమేమి ఖర్చులంటే అన్నీ కూడా ఆయనే భరించుకొని అయ్యప్ప సేవా సమాజానికి, అయ్యప్ప స్వామికి, విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆయన చూపించిన దాతృత్వ నిరతిని చూసి ఘనంగా పొగుడుకుంటూ ఈ అయ్యప్ప సేవా సమాజం Atmakur Shivalayam తరఫున వాళ్ళకి చిరు సత్కారం, ఆయన సత్కారం చేయాలంటే మన వల్ల కాదు, జరిగే పని కాదు, కానీ అందులో భాగంగా చిన్న చిరు సత్కారాన్ని దయించి స్వీకరించి.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. హరివరాసనం స్వామి విశ్వమోహనం, హరిదధీశ్వరం ఆరాధ్యపాదుకం, హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణకీర్తనం స్వామి శక్తమానసం, భరణలోలుపం స్వామి నర్తనాలసం, అరుణభాసురం స్వామి భూతనాయకం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. ప్రణయసత్యకం స్వామి ప్రాణనాయకం, ప్రణతకల్పకం స్వామి సుప్రభాంచితం, ప్రణవమందిరం స్వామి కీర్తనప్రియం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
తురగవాహనం స్వామి సుందరాననం, వరగదాయుధం స్వామి వేదవర్ణితం, గురుకృపాకరం స్వామి కీర్తనప్రియం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. త్రిభువనార్చితం స్వామి దేవతాత్మకం, త్రినయనం ప్రభుం స్వామి దివ్యదేశికం, త్రిదశపూజితం స్వామి చింతితప్రదం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
భవభయాపహం స్వామి భావుకావహం భువనమోహనం స్వామి భూతిభూషణం ధవళవాహనం స్వామి దివ్యవారణం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. కళమృదుస్మితం స్వామి సుందరాననం కళభకోమ.